చిత్తూరు జిల్లా పుంగనూరులో చిన్నారి మిస్సింగ్ కేసు పోలీసులకు ఛాలెంజ్ గా మారింది. పుంగనూరు పట్టణాన్ని పోలీసులు జల్లెడ పడుతున్నారు. పట్టణంలోని అన్ని ప్రాంతాల సీసీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. విజయవాడ నుంచి ప్రత్యేక టెక్నికల్ టీం పుంగనూరుకి చేరుకుంది.
పుంగనూరు టౌన్లో ఈ ఆ, మనం ఇప్పుడు ఎక్కడైతే ఉన్నామో ఈ ఏరియా మొత్తము దీని దగ్గర ఆ సిక్స్ ఇయర్స్ గర్ల్ ఆస్ఫియా అంజుమ్ అని ఈ అమ్మాయి నిన్న ఈవినింగ్ నుంచి కనిపించడం లేదు. నిన్న ఈవినింగ్ ఆరు గంటల సమయంలో కూడా చుట్టుపక్కల ఉండే పిల్లలతో ఆడుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళ మదర్ బయటకు వచ్చి చెక్ చేసుకున్న టైంలో పాప లేరని తెలిసి రియలైజ్ అయ్యి వాళ్ళ ఫాదర్ అదే టైంలో ఆ, బయట వేరే పనికి వెళ్ళిపోతే వాళ్ళ ఫాదర్కి చెప్పడం జరిగింది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వాళ్ళ ఫాదర్ నెక్స్ట్ ఊర్లో వాళ్ళంతా కూడా యూత్ వీళ్ళంతా వచ్చి ఏదైతే ఉందో చుట్టుపక్కల అంతా ఏరియాస్ అంతా చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత నైట్ అరౌండ్ టెన్ థర్టీకి స్టేషన్కి వచ్చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈవెన్ నైట్ టైం కూడా entire night local youth and పోలీసులు కూడా ఈ చుట్టుపక్కల ఏరియాస్ నెక్స్ట్ ఎక్కడెక్కడైతే సరే వాటర్ బాడీస్ కానీ నెక్స్ట్ ఓల్డ్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం అన్ని చెక్ చేయడం జరిగింది. ఈ రోజు మార్నింగ్ నుంచి కూడా ఒక లెవెన్ టీమ్స్ మేము పెట్టేసి అన్ని రకాలుగా కూడా మేము ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాము.